Welcome to HarshithInstitute. Regular current అఫైర్స్లో భాగంగా ఈరోజు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో వాటిని వన్ ఆర్ టూ ఐటమ్స్ చూద్దాం. Matter of five minutes, only five minutes. సరే, ప్రపంచంలో అత్యంత ఖరీదైనటువంటి నగరం ఏది? ప్రముఖ హెచ్ఆర్ కన్సల్టెన్సీ సంస్థ మెర్సర్స్ రెండు వేల ఇరవై నాలుగు కాస్ట్ ఆఫ్ లివింగ్ సర్వే ప్రకారంగా ప్రపంచవ్యాప్తంగా అత్యంత ఖరీదైనటువంటి నగరాలను ఇటీవల కాలంలో ప్రకటించడం అనేది జరిగింది. Welcome to HarshithInstitute. ఒక మంచి నోటిఫికేషన్తో, ఒక మంచి విషయంతో మేము ముందుకు రావడం అనేది జరిగింది. యాక్చువల్గా మన స్టూడెంట్స్ మన స్టూడెంట్స్ మరియు బయట స్టూడెంట్స్ చాలామంది కూడా చాలామంది ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క ప్రిలిమ్స్ కంప్లీట్ చేసుకుని, ఈవెంట్స్ కూడా కంప్లీట్ చేసుకుని ఇప్పుడు మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నారు. ఆ మెయిన్స్ ప్రిపేర్ అయినటువంటి ఈ స్టూడెంట్స్లో ఆల్రెడీ మన దగ్గర ఒక రెండు బ్యాచ్లు రన్ అవుతున్నాయి. ప్రజెంట్ రెండు బ్యాచ్లు రన్ అవుతున్నాయి. అయితే మనకి ఏంటంటే మన యొక్క మనకు అనేక మంది కాల్ చేసి సార్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అట్లా సంబంధించినటువంటి డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకుంటున్నారు. ఓన్లీ ఎగ్జామ్స్ బ్యాచ్ కూడా జరుగుతుంది. ఓన్లీ ఎగ్జామ్స్ బ్యాచ్ కొంతమంది వస్తున్నారు, రెగ్యులర్ బ్యాచ్కి కొంతమంది రావడం అనేది జరుగుతుంది. అయితే వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని మనం ఇంకా ఈ వచ్చేటువంటి ఫ్లోటింగ్ని దృష్టిలో పెట్టుకుని coming Sunday sorry coming Monday వచ్చే సోమవారం మరలా నూతన బ్యాచ్ అనేది ప్రారంభించడం అనేది జరుగుతుంది. న్యూ బ్యాచ్ ప్రపంచవ్యాప్తంగా జీవన వ్యయాన్ని పరిశీలించినట్లయితే మొదటి ఐదు నగరాలలో ఆ యొక్క ర్యాంకింగ్లో ఎటువంటి మార్పు అనేది పెద్దగా మార్పు అనేది కనిపించట్లేదు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ప్రపంచంలో అత్యంత ఖరీదైనటువంటి నగరాలలో మొదటి స్థానం హాంకాంగ్, చైనా, ఇది అగ్రస్థానాన్ని నిలబెట్టుకుంది. తర్వాత Singapore, Zurich, Geneva, Basel, Bern Switzerland, New York City U S, London U K, Nassau Bahamas, Los Angeles U S తర్వాత స్థానంలో నిలవడం అనేది జరిగింది. మెర్సర్ సర్వే ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ఇరవై ఏడు నగరాల్లో జీవన వ్యయాన్ని అంచనా వేసింది. గృహ నిర్మాణం, రవాణా, ఆహారం, దుస్తులు, గృహోపకరణాలు, వినోదం వంటి అనేక అంశాలను పరిగణనలోకి తీసుకుని ఇటీవల కాలంలో ఈ యొక్క మెర్సర్ సంస్థ ఈ యొక్క రిపోర్ట్ సబ్మిట్ చేయడం అనేది జరిగింది. వీటి ప్రకారం ప్రపంచంలో అత్యంత ఖరీదైన నగరం Hong Kong, China. Okay, next ఇప్పుడు సెకండ్ పాయింట్ చూద్దాం. ప్రయాణ పర్యాటక సూచి రెండు వేల ఇరవై నాలుగును పరిగణలో తీసుకున్నట్లయితే ఇటీవల కాలంలో వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రపంచ ఆర్థిక వేదిక యొక్క పర్యాణ సారీ ప్రయాణ పర్యాటక వేదిక సూచి రెండు వేల ఇరవై నాలుగుని ఇటీవల కాలంలో రూపొందించి విడుదల చేయడం అనేది జరిగింది. దీంట్లో మనకి భారత్ యొక్క ర్యాంకు గతంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు మెరుగుపడి ముప్పై తొమ్మిదవ స్థానంలో మనం నిలవడం అనేది జరిగింది. అంతర్జాతీయ పర్యాటక కార్యకలాపాలు కోవిడ్కు ఉన్నటువంటి ముందు స్థాయిని మనం చేరుకోగలిగామని చెప్పేసి అని డబ్ల్యూఈఎఫ్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం తెలియజేయడం జరిగింది. ఈ జాబితాలో మొదటి స్థానంలో అమెరికా తొలి స్థానంలో నిలవడం జరిగింది. అదేవిధంగా దక్షిణాసియాలో తక్కువ మధ్యస్థాయి ఆదాయం కలిగినటువంటి దేశాలలో భారత్ తొలి స్థానంలో నిలిచింది.
గతంలో చూసుకున్నట్లయితే గతంలో ప్రకటించినటువంటి ఈ డేటా ప్రకారం భారత్ యాభై నాలుగో స్థానంలో ఉండేది. కానీ ఇప్పుడు మరింత మెరుగుపడి మనం ప్రస్తుతానికి ముప్పై తొమ్మిదో స్థానాన్ని చేరుకోవడం అనేది జరిగింది. సరే, రెండు వేల ఇరవై నాలుగు జాబితాలో అమెరికా తర్వాత స్థానాల్లో first America, Spain, Japan, France, Australia తర్వాత స్థానాల్లో నిలవడం అనేది జరిగింది. వీటి ప్రకారం చూసుకున్నట్లయితే భారత్ ఈ యొక్క పర్యాటక రంగంలో ఇప్పుడిప్పుడే ఇంకా అభివృద్ధిని సాధిస్తూ ఒక మంచి స్థానానికి మరింతగా చేరుకోవాలని చెప్పేసి అని ఆకాంక్షిద్దాం. Thank you, thank you very much. All the best.